నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కృష్ణా జిల్లా మచిలీపట్నానికి స్వచ్ఛత హీ సేవ కార్యక్రమాన్ని లాంచ్ చేయడం కోసం మరి మచిలీపట్నానికి రావడం, వచ్చినటువంటి సందర్భంలో ముఖ్యంగా కృష్ణా జిల్లా కానీ అటు నియోజకవర్గానికి సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలను కూడా వారు వివరించడం, చాలా రాబోయే కాలంలో మచిలీపట్నానికి ఒక మహద్దశకి ఇది నాంది కాబోతుందనేది ఖచ్చితంగా చెప్పొచ్చు. రాజధానికి అతి దగ్గరగా ఉండే పోర్టు, రాజధానికి దగ్గరగా దీన్ని డెవలప్ చేసుకోవడానికి అన్ని అవకాశాలు ఉన్నాయి. అటు టూరిజం కానీ ఇటు పోర్ట్ కానీ, అదేవిధంగా ఇక్కడ రాబోయే కాలంలో ఇండస్ట్రియల్ హబ్గా అభివృద్ధి చెందడానికి కానీ చాలా సోర్సెస్ ఉన్నాయి. బందర్ పట్టణానికి పట్టి పీడిస్తున్నటువంటి చెత్త సమస్య నిన్న వారు స్వయంగా దగ్గరుండి చెత్త క్లీన్ చేయటమే కాకుండా అక్కడ ఉన్నటువంటి డంపింగ్ యార్డ్ దాదాపు 1,00,000 టన్నుల డంపింగ్ ఉంది. డంపింగ్ అంటే మనం చెత్త పాడేసినటువంటి చెత్త, తడి చెత్త, పొడి చెత్త, అందులో కొంత మెటల్స్, గాజులు, రకరకాలైనటువంటి వ్యర్థాలతో నిత్యం మరి ఒక భయంకరమైనటువంటి పరిస్థితులు ఉండేటటువంటి ప్రాంతం అది. అటు ఎస్ఎన్ గొల్లపాలెం వాళ్ళకి, టౌన్లో ఇటు వచ్చేటప్పటికి నేషనల్ కాలేజీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఇళ్ళకి, అటు బైపాస్ రోడ్డు మొత్తం కూడా చాలా దారుణంగా ఉన్నటువంటి సందర్భాలని చూసాం. ఇమీడియట్గా వారు దానికి ఎస్టిమేట్ వేయించడం జరిగింది. సుమారుగా 11 కోట్లు, దగ్గర దగ్గర 12 కోట్ల రూపాయలు, అంటే ప్రతిరోజు 100 టన్నులు చెత్త వస్తుంది. వచ్చినటువంటి చెత్తని ఏ రోజుకి ఆ రోజు సెగ్రిగేట్ చేసి ఏ రోజుకి ఆ రోజు డిస్పోజ్ చేయాలని చెప్పి ఆదేశించడం జరిగింది. దానికి 13 ఎకరాలు మనకి కోన్ రోడ్లో ఏదైతే కృష్ణా యూనివర్సిటీ దాటిన తర్వాత 13.5 ఎకరాలు ల్యాండ్ ఐడెంటిఫై చేయడం జరిగింది. దాన్ని డెవలప్ చేసి అక్కడ ప్లాంట్ బిగించే కార్యక్రమం జరుగుతుంది. ఆ ప్లాంట్లో ప్రతిరోజు రాబోయే పెరిగిన జనాభా కూడా మొత్తం కూడా డిస్పోజ్ చేసే విధంగా అక్కడ సుమారుగా 2.5-3 కోట్ల రూపాయలతో మిషనరీ బిగించి ప్రతిరోజు చెత్తని క్లియర్ అక్కడికి వెళ్ళి స్వయంగా చూసి అక్కడ ఉన్నటువంటి అన్నీ కూడా ఇమ్మీడియట్గా కరెక్ట్ చేయమని చెప్పి దాన్ని ఇమ్మీడియట్గా 2025 డిసెంబర్ నాటికల్లా బందరు పోర్టుని ప్రారంభోత్సవం చేసుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పడం కూడా జరిగింది. అదే కాకుండా మనకి ఇన్లాండ్ వాటర్ వేస్ కూడా డెవలప్ చేద్దాం. ఇన్లాండ్ వాటర్ వేస్ కింద ఏదైతే అమరావతి నుంచి డైరెక్ట్ పోర్టుకి రావడానికి మనకున్నటువంటి బందర్ కాలువని ఉపయోగించుకుని అవసరమైతే దాన్ని వైడెన్ చేసి డైరెక్ట్గా అమరావతి నుంచి ఏదన్నా ట్రాన్స్పోర్ట్ చేయాలంటే డైరెక్ట్ ఇక్కడ వరకు ఏదైతే మన గిలకల దిండి మీదుగా అవసరమైతే మరొక కెనాల్ని ఆల్రెడీ ఉంది, క్యాంబెల్పేట వరకు ఆల్రెడీ కెనాల్ ఉంది, క్యాంబెల్పేట నుంచి దాన్ని కనెక్షన్ చేసుకుంటే డైరెక్ట్ పోర్ట్కి కనెక్టివిటీ వస్తుంది. ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరిగింది. వారు అడిగారు, వారే స్వయంగా కృష్ణా నది ఎటు నుంచి వస్తే ఎట్లా వెళ్ళాలంటే వారికి ఇలా చెప్పిన వెంటనే ఇమీడియట్గా దాన్ని కూడా టేకప్ చేద్దామని చెప్పి వారు చెప్పడం కూడా జరిగింది. అదే కాకుండా మరి ఈరోజు కలంకారీ కానీ మరి మత్స్యకారులకు, ఎందుకంటే పోర్ట్ వస్తుంది కాబట్టి ఈ షిప్ యాక్టివిటీస్ ఇవన్నీ ఉంటే మత్స్యకారులకి లైవ్లీహుడ్ ఈ పక్కన షిప్ చేపలు అవి అందుబాటులో ఉండవు కాబట్టి వాళ్ళ లైవ్లీహుడ్ ఎక్కడ కూడా డిస్టర్బ్ కాకూడదు. దానికి సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఉంది. ఆ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కింద లైవ్లీహుడ్ ఏదైతే ఇలా ఏదైనా నిర్మాణం జరిగినప్పుడు లైవ్లీహుడ్ డిస్టర్బెన్స్ అయినప్పుడు ఒక కామన్ ఫెసిలిటీ సెంటర్ కింద వాళ్ళకి ఏర్పాటు చేస్తే వాళ్ళు ఎక్కడి నుంచైనా ఉత్పత్తులు తెచ్చుకుని ఇక్కడ కోల్డ్ స్టోరేజ్ పెట్టుకోవచ్చు, ప్రాసెసింగ్ ప్లాంట్ పెట్టుకోవచ్చు. దానికి కావాల్సినటువంటి అన్ని వనరులు అక్కడ ఒకే దీంట్లో చేసుకునే దానికోసం ఆ సెంటర్ని మనం ఏర్పాటు చేయడానికి కేంద్ర ప్రభుత్వం దాదాపు 150 నుంచి 200 కోట్ల రూపాయల స్కీమ్ ఉంది. వారికి చెప్పిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం నుంచే దానికి ఇమ్మీడియట్గా ప్రాధాన్యత కింద తీసుకుని పంపిద్దామని చెప్పి కూడా ఎంపెడాలో ఉంది ఇది. ఎంపెడా నుంచి మనం తెచ్చుకుంటే బాగుంటుందంటే నేను ఇమ్మీడియట్గా ఫాలోఅప్ చేస్తాను ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం కూడా జరిగింది.